శ్రీ VNR news కి స్వాగతం. మందలిస్తూ సూచనలు ఇస్తూ ప్రశాంతంగా సామాజిక తనిఖీ ప్రజా వేదిక ఏకతాటిపై నిలిచిన తెలుగు తమ్ముళ్ళు అరవై ఒకటి వేలు రికవరీ. చిత్తూరు జిల్లా పులిచెర్లలో శుక్రవారం జరిగిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజా వేదిక ప్రశాంతంగా సజావుగా జరిగింది. ఉపాధి హామీ పథకంలో జరిగిన పనులపై క్షేత్రస్థాయిలో డిఆర్పీలు రమణ, శ్రీనివాసులు, పవన్ కుమార్ తనిఖీ నివేదికలను చదివి వినిపించారు. ఉదయం పదకొండు గంటలకు కల్లూరు అయ్యవండ్లపల్లి పంచాయతీతో ప్రజా వేదిక బహిరంగ సభ ప్రారంభమైంది. ఒక్కొక్క పంచాయతీ పనుల తనిఖీ నివేదిక చదివి వినిపించారు. ముఖ్యంగా ఫారం ఫండ్స్ పూడిపోవడం, మామిడి మొక్కలు లేకపోవడం, జియో ట్యాగింగ్ సక్రమంలో లేకపోవడం, జాబ్ కార్డులు పూర్తి స్థాయిలో అప్డేట్ చేయకపోవడం, పనుల వద్ద నేమ్ బోర్డ్స్ లేకపోవడం, ఈ విధమైన తప్పులను డిఆర్పీలు చదివి వినిపిస్తుండగా డ్వామా పీడీ రవికుమార్ సిబ్బందిని మందలిస్తూ పనులు ఎలా చేయాలో సూచనలు ఇస్తూ ప్రజావేదికను జరిపించారు. అప్పటికప్పుడు ఫోటోలు సమర్పించే టైంలో పీడీ సిబ్బందికి సుతిమెత్తగా చురకలు అంటించారు. ఇరవై ఐదు గ్రామ పంచాయతీలో పదహారు కోట్లు పనులు జరిగాయి. ఇందులో తనిఖీలు అరవై ఒకటి వేలు రికవరీకి పీడీ ఆదేశించారు. ప్రజావేదిక బహిరంగ సభకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలిరావడం, ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏకతాటిపై ప్రజావేదిక వద్ద ఉండటం, సభను ప్రశాంతంగా జరిపించేందుకు అందరూ సహాయ సహకారాలు అందించారు. దీంతో ఉపాధి సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. మొదటగా కల్లూరు గ్రామ పంచాయతీ. కల్లూరు గ్రామ పంచాయతీ నందు మొత్తం రెండు వందల నాలుగు పనులకు గాను వేతనాల రూపంలో తొంభై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల తొంభై రెండు రూపాయలు, రూపంలో రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. రెండో పాయింట్ సార్, ఈ గ్రామ పంచాయతీ నందు గ్రామ సభకు అబ్జర్వర్ గారు హాజరు కాలేదు. వేతనదారులు ముప్పై ఒక మంది హాజరు కావడం జరిగింది. మూడో పాయింట్, ఉపాధి హామీ పథకంలో భాగంగా నూట తొంభై ఏడు పనులకు గాను వేతనంలో తొంభై ఎనిమిది లక్షల పన్నెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు, మెటీరియల్ రూపంలో ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అనేది ఖర్చు చేయడం జరిగిందండి. నెక్స్ట్ నాలుగో పాయింట్ సార్, నూట తొంభై ఏడు పనులు చేయడం జరిగింది. నూట తొంభై ఏడు పనుల వివరాలు సార్. కమ్యూనిటీ వాటర్ హార్వెస్టింగ్ పనులు పదకొండు, క్యాటిల్ షెడ్లు నాలుగు, పెరిఫెరల్ పనులు ముప్పై నాలుగు, ఫారం పనులు డెబ్బై రెండు, పర్కులేషన్ ట్యాంకులు ఒకటి, ఫీడర్ ఛానల్ నాలుగు, హార్టికల్చర్ ప్లాంటేషన్ పదహైదు, రూరల్ హౌసింగ్ యాభై ఆరు పనులు చేయడం జరిగింది సార్. ఈ పనులన్నీ కూడా క్షేత్రస్థాయిలో కొలతలు తీయడం జరిగింది. నెక్స్ట్ సార్, ఇరవై ఎనిమిదో పేజీ వరకు సార్ వర్క్ డీటెయిల్స్.
మొత్తం ఇక్కడ ఆరు వందల అరవై జాబ్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. అందులో ఆరు వందల ఐదు జాబ్ కార్డుల వారు పనులు చేయడం జరిగింది సార్. అందులో ఐదు వందల అరవై మూడు జాబ్ కార్డులు కలవడం జరిగింది. నలభై రెండు జాబ్ కార్డులు అందుబాటులో లేని కారణంగా కలవడానికి వీలు కాలేదు. నెక్స్ట్ ఆరో పాయింట్ సార్, కమ్యూనిటీ వారీగా వివరాలు సార్. ఇక్కడ ఆరు వందల ఐదు జాబ్ కార్డులు, ఆరు జాబ్ కార్డులు మాత్రం వంద రోజులు పూర్తి చేసుకోవడం జరిగింది. పర్ డే యావరేజ్ వెయ్యి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు రావడం జరిగింది సార్.
ఆడిచ్చిన మేడం వాళ్ళ దగ్గర ఇచ్చినాను, గ్రీనింగ్కి ఇచ్చినాను, ఏపీఓ మేడం దగ్గర
నెక్స్ట్ ఏడో పాయింట్ సార్, పని కొరకు దరఖాస్తులు తీసుకున్నారు, అయితే నో డిమాండ్ నిర్వహించలేదు. ఎనిమిదో పాయింట్ సార్, ఆరు వందల ఐదు జాబ్ కార్డులకు గాను ఐదు వందల ఒక్క జాబ్ కార్డులో వేతనాల వివరాలు రాయడం జరిగింది.
ఇచ్చినాను చూడు.
అరవై రెండు జాబ్ కార్డులో వేతనాల వివరాలు రాయలేదు. ఐదు వందల ఒక జాబ్ కార్డు వేతనాల వివరాలు రాశారు. మిగిలిన అరవై రెండు జాబ్ కార్డుల వేతనాల వివరాలు రాయలేదు సార్.
నాలుగో అంశం కొలతలు తీసిన కొలతీని పనులు వర్కెడ్ వారిగా పనుల వివరాలు సార్. తొమ్మిదో పేజీ నుంచి ఇరవై పేజీ వరకు, తొమ్మిది నుంచి ఇరవై పేజీ వరకు సార్. ఐదో అంశం జాబ్ కార్డుల వివరాలు సార్. ఆరో అంశం సార్, ముప్పై రెండు జాబ్ కార్డులు హండ్రెడ్ డేస్ పూర్తి చేసుకోవడం జరిగింది. రోజువారీ దినసరి వేతనం కింద రెండు వందల తొంభై ఒక్క రూపాయలు చెల్లించినట్లు గుర్తించడం జరిగింది సార్. తర్వాత ఏడు అంశం సార్, డిమాండ్ నిర్వహిస్తున్నారు, అయితే రసీదులు నో డిమాండ్ నిర్వహించలేదని గుర్తించడం జరిగింది. ఏడు ఎనిమిదో అంశం సార్, జాబ్ కార్డు అప్డేషన్ చేస్తున్నారు సార్. తొమ్మిదో అంశం సార్, ఈసీ గారు చెక్ మూవ్మెంట్ చేస్తున్నారు సార్. పదో అంశం సార్, మస్టర్ వెరిఫికేషన్ ఏపో గారు ఎనభై ఎనిమిది మస్టర్ వెరిఫై చేయడం జరిగింది సార్. పదకొండు అంశం సెవెన్ రిజిస్టర్ నిర్వహిస్తున్నారు సార్. పన్నెండు అంశం రోజ్గార్ దివాస్ నిర్వహిస్తున్నారు సార్. పదమూడు అంశం వర్క్ ఫైల్ నిర్వహిస్తున్నారు సార్. ఓ జియో ట్యాగింగ్ ఫోటోలు తప్ప సార్, మిగిలిన అన్ని పెట్టారు.
నువ్వు జియో ట్యాగింగ్ ఫోటోలు పెట్టలా, నువ్వేం చేసినావు? చేసేదానికే మనం వాళ్ళు వాళ్ళు చేసిన తప్పును మళ్ళీ రిపీట్ చేయకుండా మనకు నేర్పించాలి.
చెప్పాను సార్.
ఏమ్మా రాదా? ఇరవై ఏళ్ళు అయింది, ఇప్పుడు ఇరవై ఏళ్ళకి అందరూ రిటైర్ అయిపోతారు. అప్పుడు నేర్చుకుంటావా? నేను ఇంతకుముందు రాలేదా ఇక్కడికి? పులిచెర్లకు సోషల్ ఆడిట్ ఓపెన్ ఫోరంకి రాలేదా? నువ్వు లేవేమో. నెక్స్ట్
అంత అందరూ రావాలి, వాళ్ళకి రావాలి. ఇటు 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 ఇట ఇట వాళ్ళకి రావాలి.
పద్నాలుగు అంశం సార్. జరిగిన అరవై ఒక్క పనులకు గాను ఆరు పనులకు సమాచార బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది సార్. రిమైనింగ్ పనులకు సమాచార బోర్డులు ఏర్పాటు చేయలేదు, పేమెంట్ చేయలేదు సార్.
అంత ఒక టూ మినిట్స్ అంతే. నేను చెప్పినప్పుడు సార్ ఉం? చాలు.
హార్టికల్చర్ లేదు, హార్టికల్చరు పర్మనెంట్ వర్క్ అది. మిగతా మట్టి పనులు ఒక సంవత్సరం పూర్తి కాకముందే ఏదో జరిగిపోతుంది. హార్టికల్చర్ ఏం కాదు కదా. సిమెంట్ వర్క్స్ ప్లస్ ఆటో plantation చాలా కాలం ఉంటాయి.
పదహైదు అంశం సార్. ఫారం పండు పనికి సంబంధించి రామచంద్ర అతనికి సంబంధించి ఫారం పండు అనేది పూర్తిగా డిస్టర్బ్ అయింది సార్. అది
ఎలిఫెంట్స్ తినాయి సార్.
ఇది బిట్ బిట్టు ఒక ఒక మినిట్ ఒక మినిట్
ఏం చెప్పినాడు ఫార్మరు?
ఫార్మర్ అయితే మామిడి చెట్లు దున్నే క్రమంలో మట్టి అంతా పడి వెళ్ళిపోయి డిస్టర్బ్ కావడం జరిగిందని గ్రామ సభకు చెప్పాను సార్.
సన్నా నేను చెప్పినప్పుడు విను. వెహికల్ వెహికల్ ఎంఆర్ చూడు, నాకు ఇస్తాను.
ఈయనే ఉన్నా కదా.
ఉండు. నువ్వు గమ్ముండు, నువ్వేం మాట్లాడుతున్నావు?
తాగేస్తుంటారు.